పేరెంట్ రోల్ ఇంకా
కొబ్బరి నూనె కాదు, ఇంకా వేరే ఐటమ్స్ ఫేర్ అండ్ లవ్లీ.
అవి కొబ్బరితో తయారు కాస్ట్లీ.
అలా డబ్బాలలో కలుతాయి, కలర్ వేసి కల్పిస్తారు.
కల్తీ నూనె కలుస్తుంది. ఇప్పుడు మన గోల్డ్ డ్రాప్ అంటామా, ఇది కూడా కలుస్తుంది. ఇప్పుడు కుడక పౌడర్ అంటామా, ఇది కూడా
నూనె ఇంకా పౌడర్ కూడా అవుతుందా?
కుడుక పౌడర్,
కుడక పౌడర్ ఇది కదా, నూనె వేసుకున్నాక పౌడర్, అది కల్తీ ఉంటుంది.
ఏమైంది?
కుడుక పౌడర్, పేరెంట్ లవ్లీ, కొబ్బరి నూనె, ఇంకా
ఇది మళ్ళీ కోళ్ళకు దానం కూడా పెడతారు.
కొబ్బరి,
ఇప్పుడు పరకోళ్ళకు నూకలు బియ్యము ఎందుకు కొంటారు అనుకున్నా, వీటి గురించే.
ఇంకేమైతే
స్నానం చేస్తారు, అది ఇది కలిపేస్తారు, బుక్తాయి.
దానికి సరే చెప్తారు.
12 రకాలు కలుస్తాయి వాళ్ళు
అందుకే కోళ్ళు గంత మంచిగా ఉండేవి.
కోళ్ళ ఫారంలో. కోడి కోళ్ళ ఫారంలో గుడ్డుతో పెరగదు ఆల్రెడీ, వీటితోనే పెరుగుతుంది, కరెంట్తోనే పెరుగుతుంది.
ఇట్లా పట్టుకోవాలి నాకు.
అయిపోయినాయి.
ఏయ్ కొబ్బరికాయ
ఇవే కావాలి చక్కెర వేరే డబ్బాలు కానీ చక్కెరకి
లాస్ట్ ఒకటే ఉంది, ఒకటే డబ్బా తెప్ప మరి. ఓ డబ్బా ఏమో
ఇవి రాలుతున్నాయి. అమ్మమ్మ ఏదైనా డబ్బు చక్కెరకి 2 కిలోలు అవుతుందట.
అంకుల్ తీయడానికి వస్తుందా అంకుల్? అలా సగం కుడికేనే ఇరుకుపోయింది.
కొంచెం వెళ్తుంది, ఏం ఉండకుండా వెళ్తుంది. కాకపోతే ఏంటంటే సైడ్లో పడి వెళ్ళిన తర్వాత
ఇవి ఈజీగా వెళ్ళిపోతున్నాయి కదా అంకుల్.
ఇవి పెడితే ఎక్కువ వస్తుంది కదా,
ఏం అమ్మమ్మ ఉండాలి చేతిలో.
ఇప్పుడు దీనికే ఎక్కువ ఎక్కువ వస్తుంది. ఇంకా
ఇవే ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
వీటికి ఎక్కువ వస్తుంది.
ఒక 5 నిమిషాలు ఇంకో కొద్ది రెండు
ఇంకా ఎండితే జర తక్కువ ఉంటుంది.
ఎండితే సింపుల్గా వెళ్ళిపోతాయి కదా.
ఎందుకంటే అల్కా అయిపోతాయి కదా.
ఎండితే గిట్ల కొట్టంగానే పడతాయి.
4 రోజులు టైం పడుతుంది.
ఎండడందుగా
ఇవి ఎక్కడ చేస్తారు మరి?
ఫ్యాక్టరీ మిషన్
నాకు ఉంటుంది మిషన్ ఎండేటది.
ఏడా
మా ఊర్లో కూడా ఉంది.
ఎండబెట్టడానికి మిషనా?
ఎండబెట్టేందుకు కాదు, ఆయిల్ తయారు చేయడానికి.
ఎండేయటం కూడా ఉంటుంది.
మంచిగా.
పైకి వేస్తే కిందికైనా మెల్ల మెల్ల ఆయిల్ వస్తుంది.
న్యాచురల్ ఎండతో పెట్టచ్చు కదా
ఒక సైడ్కి అయినా మొత్తం ఇట్లా పీపి ఇట్లా పిండి పిండి ఆడుతుంది.
ఇట్లా, తర్వాత పిసికేస్తుంది.
మా ఊర్లో ఉంది ఒక అంకుల్ దగ్గర మిషన్, కానీ అంకుల్ చెయ్యడు. ఇంతకుముందు షాప్ ఉండే, షాప్లో కొనుక్కొచ్చిండు, షాప్ తీసేసిర్రు. వాళ్ళ ఇంట్లో ఉంది ఇప్పుడు.
ఒక దగ్గర పొయ్యిలకైతే ఎడితే కాళ్ళకు గుస్తాయి.
మా చెట్ల కట్టేస్తున్నాయని మేము అదే
తాత వేస్తారు.
నేనైతే అట్లా ఏదైనా చిప్పలు కనిపిస్తాయి ఇంట్లో కొబ్బరికాయ కొట్టిన చిప్పలు మంచి పగలటకాయ చేసుకుంటా.
చెప్తే మేము చెప్తాం. ఆ రూమ్ అమ్మమ్మ క్యాండిల్ ఉంది ఇంట్లో, క్యాండిల్ బిన్నాక క్యాండిల్ ఉందట.
నేను వెనకాల తీసేసి మంచి ఇట్లా బాబు వెనక
చేద్దాం.
బీచ్ మూతలు
మా తాత తాగాడు, బీసిస్తారు.
కళ్ళు అవుతాడు కదా, కళ్ళుకి మూతలు రావు, రావాలా.
కళ్ళకు మూతలు వస్తాయి.
సిటీలో వాళ్ళు మీరు?
అలా సిటీ
సిటీలో
ఇంట్లో ఉంటారు ఇద్దరు.
అంత సిటీ వాళ్ళు.
అదే వస్తున్నా.
ఇక బోధన బోధన పని ఇది.
సీటోలు ఎట్లా తెలుస్తుంది?
మా వాళ్ళు ఉన్నారు అక్కడ సిటీలో వాళ్ళు.
ఎక్కడ?
ఏడా?
ఎవరు?
అక్కడ అది సుచిత్ర,
సుచిత్ర, హైదరాబాద్.
హైదరాబాద్ సుచిత్ర.
మీ ఇంటి దగ్గరనే కదా సుచిత్ర. ఇలా అదే మియాపూర్.
మా అత్తారు అక్కడనే సుచిత్ర.
మరి మీరు ఎందుకు ఇక్కడ ఉంటున్నారు అంకుల్?
అత్తారింటి కాడికి రావా? ఈడ ఉండకపోతే ఆడుంటే అత్తారింటి కాడ ఉంటాడా?
అత్తారు నా అందుకే మిమ్మల్ని చూసి గుర్తుపట్టలేదు, సిటీలో ఎవరు ఉన్నట్టున్నారు, పల్లెటూరు వస్తుంది.
రేపు నీ పెళ్ళైనాక మీ అత్తారింటి కాడ ఉంటావా, ఈడ ఉంటావా?
కొన్ని రోజులు అక్కడనే ఉండొచ్చు, ఎండాకాలం అట్టే పోతుంది. మన అక్కడ ఉద్యోగాలు బాగా ఇస్తారు.
ఏం చేయాలి? వస్తున్నా, ఏం చేయాలి?
చాలా సింపుల్గా ఉంటారు, మంచిగా ఇస్తారు అక్కడ ఉద్యోగం.
నీకు వచ్చిందా అంకుల్?
జోకుతారు ఇప్పుడు వీటిని.
సో మా కవర్రే ఉంటుంది. ఇంకేం
నేను పోస్తా.
మీరు పోయినప్పుడు సుచిత్ర.
అంకుల్ వేరే వస్తుంది, మనం వేరే వస్తాం.
అవి సేమ్ సేమ్ రావాలన్నా?
సరే, కరెక్ట్ రాదు.
అమ్మా, అమ్మమ్మ, ఇయ్యే ఇయ్యే ఇయ్యే.
ఏమైంది?
రాదు అమ్మమ్మ.
కింద పడుతుంది.
ఇంకో పడుతుంది.
ఆడ చేతి ఏడ పెట్టింది సోము అంకుల్.
చింతపండు కూడా తీస్తారా? చింతపండు కూడా
చింతపండు చింతపండు ఇప్పుడు తీసుకుంటే 10 రూపాయల కిలో అయిపోయింది.
సరిపోతుంది అయితే.
చూడు
సేమ్ రాలే,
సేమొచ్చింది కానీ
జోకుతుంది.
చేతిలో.
పెట్టినా వస్తున్నా.
డబ్బులు అంటే.